No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో చిన్న ముసలి గారి ఫామ్కు సంబంధించిన టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి సంబంధించిన ఒక అబ్రాస్ పుంజునైతే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకోవచ్చండి, కోడిపిల్ల అంతా కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. పల్చటి మొహం, మంచి పెద్ద రెక్క, ఫుల్ రిచ్ వాటం. కోడిపిల్ల అయితే ఫుల్ రిచ్ వాటం ఉంటుందని చెప్తున్నారు. ఏక కూడా మంచి ఏక, చాలా బాగుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. తెల్లకాళ్ళు, తెల్ల మొహం, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలల ఫ్రెండ్స్. ఒక్క సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే బ్రదర్ అయితే మనతో దీని గురించి ప్రత్యేకంగా మరీ మరీ వివరించి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంటుందని చెప్పారు. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలయ్య గారి ఫామ్కు సంబంధించిన కోడి ఫ్రెండ్స్ ఇది. చిన్న ముసలయ్య గారు అంటే తెలియని వాళ్ళు ఉండకపోవచ్చు. అలాగే ప్రతిరోజు మనం వీడియోస్ పెడుతూనే ఉన్నామండి. చిన్న ముసలి గారి ఫామ్కు సంబంధించి ప్రతిరోజు పెడుతూనే ఉన్నాం. ఆల్మోస్ట్ పెట్టిన వాటిలో నైంటీ నైన్ పర్సెంట్ సేల్ అయిపోతూనే ఉన్నాయి. అలాగే ఈ రోజు అయితే ఈ పుంజుతో మీ ముందుకు రావడం జరిగింది. కాస్ట్ చూసుకున్నట్లయితే ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారు friends. Eight thousand six hundred రూపీస్గా brother మనతో చెప్పడం జరిగింది. ఒకవేళ మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా టైటిల్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.